భూపాలపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మౌలిక వసతుల కొరత వేధిస్తోంది. తరగతి గదులు, తాగునీటి సమస్య, పరిశుభ్రత లేమితో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. జీతాల్లేక తాత్కాలిక సిబ్బంది కూడా అవస్థలు పడుతున్నారు. సమస్యలను గుర్తించి పరిష్కరించాలని కళాశాల సిబ్బంది ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
ప్రభుత్వ కళాశాలలో పేద మధ్యతరగతి విద్యార్థులే ఎక్కువగా చదువుతుంటారు. భూపాలపల్లి జిల్లాలోని ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మౌలిక సౌకర్యాలు కరవయ్యాయి. గదుల కొరత వేధిస్తోంది. మరుగుదొడ్లకు నీళ్ల సరఫరా లేదు. సిబ్బందే బకెట్లతో నీళ్లు మోసుకెళ్తున్నారు. ఎంత కష్టపడినా జీతాలు సమయానికి ఇవ్వడం లేదని పారిశుద్ధ్య సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెక్కాడితే గాని తిండి దొరకని పరిస్థితి ఉందని, జీతాలు ఇచ్చి తమను ఆదుకోవాలని కన్నీరు పెట్టుకుంటున్నారు.
ఇక్కడ వాటర్ సప్లై లేదు, బాత్రూమ్ లాట్రూమ్స్ సప్లై లేదు, ట్యాపులు లేవు. ఒక గోళంలో పంపొస్తే వాటర్ వేసి పట్టుకుంటాం సార్ మేము. ఇక్కడ మళ్ళీ మమ్మల్ని విద్యాదాన్ నుంచి ఒక విద్యాదాన సంస్థ నుంచి మమ్మల్ని ఇక్కడికి పంపించారు సార్. మాకు జీతాలు ఫోర్ మంత్స్ నుంచి జీతాలు పడట్లేదు. మేము వట్టిగానే పని చేసి ఇంటికి వెళ్తాం. మాకు ఇంటికి పోతే ఇంటికాడ ఏం మస్తు సమస్యలు ఉన్నాయి. మాకు జీతం రాకపోతే ఇంట్లో బాగా సమస్య అవుతుంది సార్. మాకు శాలరీ రాకపోతే ఇట్లా బాగా సమస్యలు బాగా అవుతున్నాయి సార్. మాకు ఎట్లాగైనా మీరు మా దయతలిచి మాకు శాలరీ చేయరని మా యొక్క కోరిక సార్.
నీళ్లు సరిగ్గా లే లేకపోవడం వల్ల మేము దూరం నుండి మోసుకురావడం జరుగుతుంది, తాగడానికి మోసుకురావడం జరుగుతుంది. మాకు మంచి వాటర్ పెట్టి పిల్లలకైనా మాకైనా బాత్రూమ్స్లో ఏ ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా సార్ను కోరుకుంటున్నాం. మా చిన్న కోరిక తీర్చండి. వాటర్ లేకపోవడం వల్ల బాగా ఇబ్బంది ఏర్పడుతుంది. బోర్ బాగు చేయించి మాకు వాటర్ వేయవలసిందిగా కోరుతున్నాం సార్.
భూపాలపల్లి కృష్ణా కాలనీ సమీపంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో తాగునీటి బోరు ఉంది. కానీ పైప్లైన్ సౌకర్యం లేక కొన్నేళ్లుగా నిరుపయోగంగా ఉంటోంది. మూత్రశాలలు బాలికలు బాలురకు వేరుగా ఉన్నా వాటికి నీటి సౌకర్యం లేదు. నల్లాలు ధ్వంసమయ్యాయి. మరుగుదొడ్లు పూర్తిగా శిథిలావస్థలో ఉండటంతో విద్యార్థులతో పాటు అధ్యాపకులు కూడా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కళాశాలలో కొద్ది నెలల క్రితం ఆర్వో ప్లాంట్ పాడు కావడంతో స్వచ్ఛమైన తాగునీరు అందడం లేదు. సమస్యలు తిష్టవేయడం వల్లే ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు ఆదరణ తగ్గుతోందని అధ్యాపకులు చెబుతున్నారు. సమస్యలపై పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోలేదని అధ్యాపకులు వాపోతున్నారు.
జిల్లా కేంద్రం కావడం వల్ల మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థుల సంఖ్య మాకు పెరుగుతుంది. మరియు కాలేజీకి అటాచ్గా పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉండడం వల్ల కూడా విద్యార్థులు, పేద విద్యార్థుల సంఖ్య పెరిగిపోతుంది. అయినప్పటికీ మా కళా కళాశాల లోపల అనేక రకాలైనటువంటి సమస్యలు మమ్మల్ని మమ్మల్ని మా విద్యార్థులను బాగా వేధిస్తున్నాయి. సంబంధిత అధికారులు కళాశాల మీద ఒక దృష్టిని ఉంచి సమస్యల పరిష్కారాన్ని చేసినట్లయితే భవిష్యత్తు లోపల మంచి ఉత్తమ విద్యార్థులను చేయడానికి మా వంతు సహకారాన్ని మేము చేస్తామని మేము విన్నవించుకుంటున్నాం సార్.
ఈ కళాశాలలో అన్ని క్లాస్ రూమ్స్కు క్లాస్ రూమ్స్ ఉన్నాయి కానీ ల్యాబ్స్ సంబంధించిన రూమ్స్ లేవు. రూమ్స్ లేకపోవడం వల్ల ల్యాబ్స్ను కూడా క్లాస్ రూమ్స్ అయిపోయిన తర్వాత ఆ ల్యాబ్స్ను ఇక్కడ ఆ క్లాస్ రూమ్లో పెట్టి చేపించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ల్యాబ్స్కు సంబంధించినటువంటి రూమ్స్తో పాటు ల్యాబ్ ల్యాబ్స్కు సంబంధించిన పరికరాలన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తే ఇంకా పిల్లలు మంచిగా చదువుకొని మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది.
మా కాలేజ్లో వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేదండి. ఈవెన్ టాయిలెట్స్ కూడా క్లీన్ చేయడానికి కూడా వాటర్ ఫెసిలిటీ లేదు. ప్లస్ పిల్లలు తాగడానికి కూడా మినరల్ వాటర్ లేవు. వాటర్ లైన్లో వాటర్ సరిగ్గా లేవు, అసలు క్లీన్ లేదు. వాటర్ ఫెసిలిటీ అనేది కరెక్ట్గా లేదు మా కాలేజీలో.
కిటికీలు.
ఈ సమస్యలు కొంచెం పరిష్కరించాలని జిల్లా విద్యాధికారిని కోరుతున్నాం.
జూనియర్ కళాశాలల్లో సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని అధ్యాపకులు కోరుతున్నారు.